Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan agri tech, Gunreddipalli. Friends, నాకైతే మాత్రం డబ్బులు ఫస్ట్ పేమెంట్ అనేది రావడం అనేది జరిగింది. వచ్చి కూడా దగ్గర దగ్గర వారం అవుతుంది. YouTube నుంచి వారం అయింది డబ్బులు వచ్చినా సరే. నేను రంజాన్ స్టార్ట్ అవుతుంది కదా, రంజాన్లో అది ఏం చేయాలి మిమ్మల్ని అడిగి అది ఏం చేయాలని మీరైతే భావిస్తున్నారు. నేనైతే రంజాన్ నెల కాబట్టి నా ప్లానింగ్లో నేనున్నా, మీరేం చెప్తారో మీ ద్వారా నేను తెలుసుకొని ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఇది రేపు అంటే బేస్తవారం ఉదయం ఏడు గంటలకు అప్లోడ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు చూసిన తర్వాత నాకు కామెంట్ చేస్తే శుక్రవారం అనేది మనము ఎవరికైనా కానీ అది మీరేం చెప్తే అది, నేనైతే మాత్రం రంజాన్ కాబట్టి ఏదో ఒక రూపంలో చేయాలని నేనైతే భావిస్తున్నా. పదివేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయల అరవై ఒక్క పైసా పడింది నాకు. పదివేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయల అరవై ఒక్క పైసా నాకు డబ్బులు పడింది. ఆ దేవుడి దయ వల్ల నేను పద్నాలుగు నెలలు కష్టపడితే నాకు ఫస్ట్ పేమెంట్ అనేది రావడం జరిగింది. పద్నాలుగు నెలలు, దగ్గర దగ్గర పద్నాలుగు నెలలు, నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై రెండు నవంబర్,
అందరి సహకారం.
మీ అందరి సహకారంతో దేవుడి దయ వల్ల ఇలా నెట్టుకుంటూ రావడం జరిగింది. ఈ విధంగా ఫస్ట్ పేమెంట్ అయితే మనము తీసుకోవడం జరిగింది. ఇది రైతు మిత్రులకు చాలా వరకు రుణపడి ఉంటా.
మిత్రులందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి కూడా. నేనైతే మాత్రం ఈ డబ్బును నేనైతే తీసుకోదలుచుకోలేదు, నేనైతే వాడుకోదలుచుకోలేదు. ఎవరికైనా మీరు ఏదైనా చెప్తే నేను నా ప్లానింగ్లో నేనున్నా ఆల్రెడీ, మీరేం చెప్తారు ఖచ్చితంగా చేయాలనుకుంటున్నాను నేనైతే మాత్రం ఖచ్చితంగా. ఎందుకంటే నాకు వచ్చిన డబ్బుల్లో నేనైతే ఉంచుకోను. ఫస్ట్ పేమెంట్ కాబట్టి దైవ కార్యంలో మనకు నచ్చ అంటే ఏదైనా నేను హిందువులకని కాదు, ముస్లిం అని కాదు, క్రిస్టియన్ కాదు, ఎక్కడైనా నేను చా చాలా చేయాలనే భావనతో ఉండేవాడిని. నేను గుళ్ళ దగ్గర బియ్యం ఇప్పిస్తుంటా, ఎక్కడైనా శివరాత్రి జరిగినా ఎక్కడైనా సరే మనం భోజనానికంటే ఖచ్చితంగా నేను హెల్ప్ చేసే ఉద్దేశంతో ఉంటాను. ఎందుకంటే మనం ఎందుకంటే అన్నం కోసమే బ్రతుకుతాం కాబట్టి నాకు అంటే పేదవాళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మనం కూడా ఆ పేదరికం నుంచి వచ్చినాం కాబట్టి ఆ ఆ విషయాలన్నీ మనకు తెలుసు కాబట్టి నాకు అన్నం పెట్టే ఉద్దేశమే నాకు ఎక్కువ. మీకు అన్నానికి సంబంధించిన కామెంటే చేస్తారని అయితే భావిస్తున్నాను. దానికి సంబంధించిందే నేను ఏదైనా పేదవాళ్ళకు సాయం చేయాలని నా ఇంటెన్షన్ తోటి నేనున్నా. పదివేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలే కాదు, నేను దగ్గర దగ్గర ఒక పెద్ద అమౌంట్ తోటే నేను కొంచెం హెల్ప్ చేయాలనుకుంటున్నా. అంటే ఆ యూట్యూబ్ అమౌంట్ అనే కాదు, నా ఇంటెన్షన్గా నాకు మనస్ఫూర్తిగా కూడా ఈ రంజాన్ నెలలో కొంచెం చేయాలనే ఇంటెన్షన్ తోటి నేను కూడా ఉన్నా. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేను ఆశిస్తున్నా. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఏం చేయాలనుకుంటున్నా. నాకు వచ్చిన అమౌంట్ ఖచ్చితంగా మీకు నేను ఈ పద్నాలుగు నెలల్లో నాకు వచ్చిన అమౌంట్ మొత్తం మీకు స్క్రీన్ మీద పెడతా ఉంటా, చూడండి, మీకు కూడా విషయం అనేది అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నా, ఖచ్చితంగా మీరు కూడా ఆ కష్టానికి ఫలిత ఫలితంగా నాకు ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తారని అయితే భావిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.